ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, హగ్గాయి గ్రంథము రెండవ అధ్యాయము మూడో వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, పూర్వకాలమున ఈ మందిరమునకు కలిగిన మహిమను చూచిన వారు మీలో ఉన్నారు కదా, అట్టి వారికి ఇది ఎట్టిదిగా కనబడుచున్నది, దానితో ఇది ఎందుకును పోల్చదగినది కాదని తోచుచున్నది కదా. అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు ఏమనగా, జెరుబ్బాబెలును ధైర్యము తెచ్చుకునుము అన్న మాటలు మనకు కనబడతాయి. పిల్లరా, ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిచ్చిన అద్భుత మాట ఏంటి అంటే, పూర్వకాలము ఈ మందిరపు మహిమను మీరు చూశారు, చూసిన వాళ్ళు మీ మధ్యలో ఉన్నారు. అయితే వాళ్ళ దృష్టికి ఇప్పుడుండే మహిమ ఎలా కనబడుతుందంటే, ఇదేంటి అసలు ఆ రోజుల్లో ఎంత బాగుండేది యెరూషలేము, ఎంత నీటి కట్టడ, ఎంత అలంకరణ, ఎంత శృంగారమైన దేవాలయం అని మీలో కొందరు అనుకుంటున్నారు కదా. అయితే దానికంటే రెట్టింపు మహిమతో నింపబోయే సేవకులను, లేదంటే పనివారును, లేదంటే నాయకులను నేను సిద్ధపరుస్తున్నాను అని జెరుబ్బాబెలు గురించి ప్రభు మాట్లాడుతున్నారు. హల్లెలూయా. పిల్లరా, ఈ పూట వాగ్దానంగా ఈ మాట ఎందుకు ప్రసాదించాడంటే, నీ ఆత్మీయ ప్రయాణం, ఆధ్యాత్మికమైన జీవితంలో ఒకప్పుడు నేను ఎంత ప్రార్థన చేసేవాడనో, ఒకప్పుడు నేను ఎంత బాగా ప్రభుని స్తుతించేవాడనో, ఒకప్పుడు ప్రభు అంటే ప్రాణాలు తీసుకునేవాడిని అని లా బ్రతికిన నీ జీవితాన్ని ఈరోజు ఎందుకు సప్పిసారం లేనిదిగా ఉంది? ఈరోజు ఎందుకు ఏమండి వలకపోయబడిన నీళ్లు వలె ఆవిరైపోయింది అన్న ప్రశ్నను ఓ ఉన్నతమైన కృపతో దేవుడు మాట్లాడాలన్నది మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఏమిటి అంటే, ఒకప్పుడు ఎంత తీవ్రం కలిగి ఉన్నావో, ఎంత వైరాగ్యంలో ఉన్నావో దేవుని కోసం, మరి ఇప్పుడు ఆ వైరాగ్యం ఏమైనా, అంత్య దినములలో ఎన్నో జరుగుతాయని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఆ వాక్యం ముమ్మార్లు చదివినావు కదా, మరి ఇప్పుడెందుకు ఆ పట్టుదల విడిచావు? ఇప్పుడెందుకు ఆ పరిస్థితిని మానేవు? అప్పుడు మహిమ ఇప్పుడు ఆడదొరకద్దనే నువ్వు అనుకుంటున్నావు. పిల్లరా, మరణం సహితం ప్రభువుని బంధించి ఉండలేక వదిలేసింది ఆయన్ని. మరణమును బద్దలు కొట్టి తిరిగి లేచాడు. మునుపుటి మహిమ కంటే నేటి మహిమ అధికమగునని బైబిల్ గ్రంథంలో రాయబడినట్లనే నీ జీవితంలో కూడా ప్రబలిల్లే భక్తి చేయాలన్నదే దేవుని ఉద్దేశం. సరే ఆలోచించు. వంద మంది కలిసి ఒక్కడిని ప్రభావితం చేయటం కాదు గొప్పతనం, ఒక్కడే వంద మందిని ప్రభావితం చేసి నిలబెట్టడమే గొప్పతనం. అందుకే అన్నాడు, ఒక్కడి అయిన వాడు లేదా ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, వెయ్యి మంది అన్నవాడు పదివేల మంది అగును అన్నాడు. పిల్లరా, నా వల్ల అవుతుందా అని సందేహం, సిస్టర్ నా వల్ల అవుతుందా అని మీ సందేహం. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రభు మాట పూర్వకాలము ఏ బలమిచ్చి ఆనాడు నా సేవకులను అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు, దానియేలును బలపరిచినో వారి మీదకి దిగిన అదే ఆత్మ, కొలత లేని ఆత్మతో నిన్ను నింపి నేను బలపరిచి నీ చేత వంద మందిని పది మందిని ప్రభావితం చేయించే సామర్థ్యత నాకున్నదే అన్నాడు. మీ ఆడగదిలో ఎంతమంది అండి? ఏమంటే ఎంతమంది? నూట ఇరవై మంది కంటే ఎక్కువ మంది పొందితే అనేక ప్రాంతాలు వేలు వేలు ప్రజలు మారు మనసు పొందారు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న పిల్లల వాక్యం మాట్లాడుతుంది. పూర్వకాలంలో జరిగినాయి కానీ ఇప్పుడు ఏడకుదరద్దంటే, కృషి ఉంటే మనుషులు ఋషి అవుతారన్న ఒక సామెతను ఆత్మీకంగా మనం ఆలోచిస్తే ఖచ్చితంగా ఈ దినాల్లో కూడా ప్రభావితం చేయగలుగుతాం. ప్రభు కోసం మహిమతో నింపగలుగుతాం, ఆత్మలను దేవుని కొరకు సిద్ధపరచగలుగుతాం దైవ సంఘాన్ని. ఆలోచించు, ప్రార్థించు. నీ వల్ల అయ్యే పని ఎందుకు మానేశావు? ఆపక జరిగించాలన్నదే ప్రభు ఉద్దేశం. ఆలోచించు, ప్రార్థన పూర్వకం ముందుకు అడిగే ఖచ్చితంగా ప్రభు కృప నీకు తోడుండి నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరన సమీపన నాయన సడిలిన మోకాళ్ళు బెనికిన పరిస్థితుల మధ్యలో ఉంటే వారిని ధైర్యపరచండి నాయన. అధైర్యపరిచే పరిస్థితులలో ధైర్యముగా నిలబడి కృపను సాటించి అనేకులు నీ కొరకు సంపాదించే ఓ మహిమకరమైన దేవాలయముగా కట్టబడి మహిమతో నింపమని మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.